సార్, ఇప్పుడు అంటే మీ మీద ప్రధానమైన రెండు అభియోగాలు రావచ్చు రేపు ఈ గుర్తే విషయం పూర్తిగా తేలిన తర్వాత. ఒకటి, అధికార పార్టీ వైసీపీకి వెనకాల బినామీగా ఉండి ఇది చేయించారనే ఆరోపణ రావచ్చు. రెండు, బాగా డబ్బులు డిమాండ్ చేశారనే ఆరోపణ రావచ్చు. దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు రేపు?
మీరు ఒకటి గమనించాలి సార్, మేడా శ్రీనివాస్ అనేవాడు నా 38 ఏళ్ళగా రాజకీయాల్లో ఉన్నాడు. 27 సంవత్సరాలుగా ఈ రాజకీయ పార్టీని ముందుకు నడిపిస్తున్నాడు, ప్రజల సాక్షిగా ప్రజాబద్ధంగా నడిపిస్తున్నాడు. మేడా శ్రీనివాస్ వెనకతల, రాష్ట్రీయ ప్రజా congress పార్టీ వెనకతల ఏ రాజకీయ పార్టీ ఉందన్నదే ఎవరినైనా అడగండి. ఎప్పుడైనా ఏ రోజైనా చంద్రబాబు నాయుడికి కానీ, ఎవరు వైఎస్ Jaganmohan Reddy గారికి కానీ, ఇతర ఏ రాజకీయ పార్టీకైనా భజన చేసినటువంటి చరిత్ర ఉందేమో ఒక్కసారి అడగమనండి.
Jaganmohan,
ఏ రాజకీయ పార్టీ తప్పైనా సరే ఓపెన్గా బాహాటంగా మాట్లాడేటువంటి ఏకైక రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా congress పార్టీ మేడా శ్రీనివాస్. ఇకపోతే పవన్ కళ్యాణ్ కోసం చిన్న వీధిలో 10th class కుర్రాడిని పవన్ కళ్యాణ్కి సపోర్ట్ ఎవర్రా అని అడిగితే తక్కువని చెప్తారు కదా. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన కాడి నుంచి ఏదో ఒక రాజకీయ పార్టీకి ఆయన ఒక టెంట్ హౌస్ లాగా అద్దెకిచ్చాడు పార్టీని. 2014లో పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసమే ఆ పార్టీని పెట్టినట్టు ప్రచారం చేసుకున్నాడు. అలాగే 2019లో కూడా ఇంచుమించు వాళ్ళతోనే ప్రయాణం, ఇప్పుడు కూడా వాళ్ళతోనే ప్రయాణం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనకతలు ఎవరున్నారు, మేడా శ్రీనివాస్ వెనకతలు ఎవరున్నారు అనేది ప్రజలను అడిగితే చెప్తారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలను అడిగితే చెప్తారు, మా పార్టీ కార్యకర్తలను అడిగితే చెప్తారు. మేము తెలుగుదేశం పార్టీలో టైంలోనే, అంతకుముందు congress పార్టీ టైంలోనే అనేక రాజకీయ వేధింపులను తట్టుకొని నిలబడినటువంటి వ్యక్తులం. ఏదో ఒక రాజకీయ పార్టీకి భజన చేసినా, బానిసలుగా బ్రతికినా మాకు ఇన్ని వేధింపులు ఉండవు, ఇన్ని ఇబ్బందులు ఉండవు. కానీ ఇది వాస్తవం ఎప్పుడు కూడా పదునుగా ఉంటుంది. వాస్తవానికి విరుద్ధంగా ఉన్నది పగిలిన గ్లాసులా ఉంటుంది.
thank you very much. ఇది సుదీర్ఘంగా మొత్తం గ్లాస్కు సంబంధించి చెప్పారు. ఒక రాజకీయ సింబల్ సునామీని సృష్టించారు రాష్ట్రీయ ప్రజా congress వ్యవస్థాపక అధ్యక్షుడైన మేడా శ్రీనివాస్. ఇది ఎట్లాంటి పరిణామాలు దారితీస్తుంది? రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్కి కోర్టు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతుంది, ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతుంది అన్నది రిజర్వ్లో ఉంది కాబట్టి ఎప్పుడైనా ఇవ్వచ్చు వాళ్ళు. అంటే బిఫోర్ ఎలక్షన్స్ మన వీళ్ళు నామినేషన్స్ వేసేలోగా ఈ వ్యవహారం అంతా కూడా చక్కదిద్దే అవకాశం ఉంది. చూడాలి. అంటే 2.5 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ పోరాటం చేస్తూ పార్టీని ఒంటి చేస్తూ నడిపిస్తున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్కి సంబంధించి పూర్తి స్థాయిలో మనం తర్వాత మాట్లాడుతాం. ఈ కేసుకు సంబంధించి మాట్లాడడానికి వచ్చాం. Thank you very much Srinivas గారు, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు. ఇది East news కోసం రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.